ప్రస్తుతం నేను డిఎఫ్ఓ దగ్గరికి వెళ్ళేసి మాట్లాడినాను. మాట్లాడితే చింతల్ అనే ఒక ప్లేస్లో ఒక పార్కింగ్కి నేను ప్లేస్ ఇచ్చాను. ఆ ప్లేస్ నేను ఈసారి ఇచ్చాను కానీ నేను తర్వాత ఇవ్వను. ఆ ప్లేస్లో మనకి ఒక దాదాపు ఒక యాభై ఎకరాలన్నా మినిమం చెట్టు పెట్టడానికి అయితే ఉంటుంది. ఆ చెట్టు పెట్టుకొని మీరు ఏమైనా చేసుకున్నట్టు చేసుకోండి అన్నాడు. ఆయన తన ఓన్గా చేసుకుంటాడు. నేనేమన్నా అంటే మీరు పెట్టు చెట్లు వద్దు, మాకు భాగస్వామ్యం చేసుకునే అవకాశం ఇవ్వమని అడిగినాను. అటు నేనే ఎలా ఇస్తున్నానంటే మీరందరూ కూడా ఒకసారి ఊరు ఊరు కలిపి ఒకసారి వనభోజనానికి వెళ్తారు అన్నట్టు విన్నాను. అట్లా ప్రతి ఊరు కూడా వాళ్ళు వాళ్ళు వెళ్తారని చెప్పారు. అలాంటి పండుగనే ఇప్పుడు ఇంకా పెద్ద పెద్ద విషయం వస్తుంది చూడండి బయటికి.
ప్రతి ఒక్కరు
అలాంటి పండుగనే మళ్ళీ మనం చేద్దాము. కానీ ఈ పండుగలో ముఖ్యం ఏం చేస్తామంటే మొట్టమొదటి ఘట్టంగా మనకి ఇప్పుడు ఎలా అయితే మనం ఫస్ట్ ఒకసారి ఏంటి మన మేడ సమ్మక్క సారక్కలో కూడా ఫస్ట్ ఘట్టాలు ఉంటాయి కదా, దానిలో మొట్టమొదటి ఘట్టంగా నేనేమంటా అంటే ప్రతి మనిషి మినిమం ఒక్క చెట్టు అన్నా పెట్టు. అవి నేను మీ ద్వారా కొన్ని అయినా చూపిస్తాను. తర్వాత ఈ సిటీలో ఉంటారు కదా, వరంగల్ ఉన్న వాళ్ళకి, హన్మకొండ ఉన్న వాళ్ళకి, రండి భక్తులుగా రండి, మీ యొక్క సమ్మక్క సారక్క యొక్క మీ యొక్క భక్తిని చూపించుకోండి. కానీ ఆ భక్తిలో మొట్టమొదటి ఘట్టం మీరు ఏం చేయాలంటే కనీసం వచ్చేది వర్షాకాలంలో అయితే మాత్రం ఖచ్చితంగా చెట్టు పెట్టి మీరు మళ్ళీ దర్శనానికి వెళ్తే అటు ఫారెస్ట్ కూడా వృద్ధిలోకి వస్తుంది. చెట్టు పెట్టిన మనసు పోయి అక్కడ కవర్ వాడేయమంటే పాడే బుద్ధి కాదు. సో ఒక రకంగా వాళ్ళకి మంచి నేర్పిస్తాము, మన అడవిని వాళ్ళ చేతులలో మళ్ళీ మనం పెంచుకుంటాం. ఈ టైంలో కూడా నేను ఏమంటున్నా అంటే ఫారెస్ట్ పెరిగితే దాని యొక్క ఆ చెట్టు యొక్క ఎంతో ఇష్టపడుతుంది. దాని లోపల మీరు ఆ సెంటర్లో ఉన్నారు. సో మీరు ఈ ఫారెస్ట్ని అద్భుతంగా కాపాడగలుగుతారు, దీనికి మంచి సంరక్షణ కూడా చేయగలుగుతారు. నేనేమంటా అంటే ఫారెస్ట్లో చాలా ఉద్యోగాలు కూడా ఉన్నాయి. చాలామంది ఏమంటే ఉద్యోగాలు ఉద్యోగాలు అంటారు కదా. నేనేమన్నా అంటే ఇంతకుముందు ఫస్ట్ టైం నా జీవితంలో అదేంటి పండు మన పూస పళ్ళు అంట ఫస్ట్ టైం తిన్నాను. ఇట్లాంటి నేను ఏమంటే నేను సిటీలో ఉంటాను, నేను హైదరాబాద్లో ఉంటాను, ఇండియా మొత్తం తిరుగుతాను.
పూసుకు
మీరు ఏమైనా ఫారెస్ట్ సంబంధించిన వస్తువు ఏమి ఇచ్చినా కానీ దానికి మార్కెట్ ఎక్కడైనా ఉంటే నేను దానికి చేయించగలుగుతాను. కానీ సింపుల్గా ఏంటంటే మేడారం టైంలో దాదాపు కోటి నలభై లక్షల మంది వచ్చిందన్నారు. ఇస్తరాకులు ఎన్ని పోయినాయి మనవి అంటే అసలు ఇస్తరాకులే పోలే, ఒక్క ఇస్తరాకు కూడా పోలే, మొత్తం పేపర్ ఇస్తరాకులు. పేపర్ ఇస్తరాకుల్లో పేపర్ ఇస్తరాకులు తయారు చేసిన టౌన్లో దానికి ఉండేది ప్లాస్టిక్ కవరు.
ఇస్తరాకులు అంటే మన మన
పశువులు కూడా మనం ఏం చేసినాయి తినేసి కళ్ళ ముందు నేను ఉన్న తర్వాత పండుగ అయిపోయిన నెక్స్ట్ రోజు నాడు ఇంటి పక్కనే ఉన్న ఒక ఆవు ఒక బర్రె చచ్చిపోయింది.
ప్లాంట్
మళ్ళీ తర్వాత మళ్ళీ రెండు మూడు సార్లు నాకు ఫోటోలు పంపిస్తూనే ఉన్నాడు, ఈ బర్రె చచ్చిపోయింది, ఇదే అంటే ట్రక్కులు ఎక్కిస్తూనే ఉన్నాం మనం మొత్తం.
కవర్లు తిని
అంటే అంటే ఆవులు పెంచే వాళ్ళు కానీ పశువులు పెంచే వాళ్ళు బంద్ చేసారు. ఎందుకంటే మనం ఎటు పోతున్నాం, దాన్ని తట్టుకోవడం ఎలా మంచిగా చేయాలో తెలియక మనం చేస్తున్నాం. మనం ఉన్న అలవాటు పశువులు పెంచడం కూడా బంద్ చేస్తాం. రెండోది ఏంటంటే ఇలాంటివి ఇంకెన్నో ఉంటాయి. అంటే ఫారెస్ట్ ఉత్పత్తుల ద్వారా మనం మంచి మంచి ఇప్పుడు చింతపండు ఉన్నదా ఇక్కడ మనలే పెంపేది. సో ఒక రకంగా అందరికీ మంచి జరుగుతుంది. ఆ చెట్టు పెట్టినందుకు వాడికి పుణ్యము, మనకి ఆ చెట్టు ఉన్నందుకు మనకి పుణ్యము. అది భక్తి పేరు మీద అది చేయగలిగినాం అనుకో, ప్రపంచం మొత్తానికి ఇది ఒక అద్భుతమైన కేస్ స్టడీ అనమాట. అంటే ఇంతవరకు దైవత్వాన్ని పర్యావరణ వైపు మార్పు తీసుకెళ్ళడం అంటారు కదా, ఎవరు చేసి ఉండలేదు. మనం అది చేయగలిగితే ఇదే తీసుకుపోయి మళ్ళీ హైదరాబాద్లో చేద్దాం మనం.
ఈసారి నాకు ఒక చిన్న అవకాశం, మన సోదరులందరినీ మనుషులందరినీ వస్తున్నాను నేను. అందరూ కూడా నాకు దయచేసి ఏంటంటే ఇందులో సహకరించమని కోరుతున్నాను. ఇంకా ఉంది వన్ మంత్ టైం ఉంది మనకి, అంటే జూన్ ఎండింగ్ వరకు, జూలై ఎండింగ్ వరకు ఉంటుంది. మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాను, మళ్ళీ మళ్ళీ కనిపిస్తూనే ఉంటాను. మనం ప్లాన్ చేసుకోవాలి, ఎందుకంటే మీరు అందరికీ ఆడికి వచ్చినాక బోర్ కొట్టద్దు. ఇప్పుడు ఈరోజు వచ్చి ఆనందంగా వెళ్ళిపోయింది కదా, ఇట్లా ఆట ఆడుకుంటే మాకు ఆనందం వచ్చిందనేది దానికి పదింతలు మనకు ఆనందం ఎక్కువ రావాలి ఆ రోజు చెట్లు పెట్టడానికి పండుగ కోసం.
అయితే
దానికోసం మనం కలిసి కలిసి మెల్లమెల్లగా ప్లాన్ చేసుకున్నాము. చాలాసార్లు నేను ఇతని దగ్గరే ఉన్నాను, మామూలుగా ఇతని దగ్గరే ఉండేసి నేను ఈ ఫొటోస్ కావాలని అవన్నీ అడుగుతున్నాను. నాకు కావాల్సిన సంరక్షణ అంతా ఇతనే ఇస్తున్నాను. నేను వెళ్ళిపోయేది కేవలం ఇక్కడ వస్తే నాకు ఇల్లు లేదు, నేను మా ఇంట్లో ఉండని చెప్పి రెండు రోజుల నుంచి అతనే పెట్టుకున్నాడు. కావాల్సిన పరిచయాలు కూడా అతనే నాకు చూపిస్తున్నాడు.
వదిలేయ్.
సో మీ అందరికి కలవడానికి ఇచ్చినందుకు thanks, అతనికి thanks కూడా చెప్తాను. మీరందరూ కూడా నాకు ఏంటంటే కొంచెం అవకాశం ఇచ్చినారు.
మంచిది, నా తెల్లబడాలి.
అర్జున్ మాత్రం తెల్లబడాలి, పక్కనే ఉన్నాడు.
అమితాబ్ బచ్చన్ హైట్ రావాలి.